దానివి ఆడదానివి కదా అని ఊరుకుంటుంటే రెచ్చిపోతావిటి.
లేకపోతే ఏం చేస్తావు?
ఏం చేస్తాను చూడు గణేష్, భర్త అని గౌరవం లేకుండా ఎలా బరి తెగించి మాట్లాడుతుందో.
భార్య అంటే ప్రేమ ఉంటే భర్త అంటే గౌరవం ఉంటుంది.
అంటే నువ్వంటే ప్రేమ లేదా?
లేదు.
మరి మన సినిమాకి ఎందుకు తీసుకెళ్ళాను?
తీసుకెళ్ళావులే సంవత్సరం తర్వాత.
ఆ నెలకు పది సినిమాలు తీసుకెళ్తారు. పైగా సినిమా తీసుకెళ్తే నాతో కూర్చుని సినిమా చూస్తా, పక్కెళ్ళి ఫోన్ మాట్లాడుకుంటుంది సీక్రెట్ గా. మొగుడు నేనుండగా సీక్రెట్ గా మాట్లాడాల్సిన అవసరం నీకేమొచ్చింది చెప్పు గణేష్.
ఆవిడెవరితో మాట్లాడుతుందో నాకెలా తెలుస్తుందండి?
అయినా ఈయన మాట్లాడొచ్చు, నేను మాట్లాడకూడదా?
ఏటే నువ్వు మాట్లాడేది? పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఫేస్బుక్, ట్విట్టర్లో పోస్టింగ్లు, ఇంటర్నెట్, సెల్ ఫోన్లో మెసేజ్లు. అయ్యో మొగుడు కష్టమై ఇంటికి వస్తే మంచినీళ్ళు ఇవ్వాలని తెలియదు కానీ పొద్దున్న సాయంకాలం మాత్రమే hi, good morning friends, good evening friends అని ఫేస్బుక్ లో పోస్టింగ్లు.
ఆఫీస్ లో బిజీగా ఉన్నానని చెప్పి ఫేస్బుక్ లో రాహుల్ పేరుతో చాటింగ్ చేయలేదా? నాకు దొరికిపోలేదా?
నువ్వు మాత్రం తక్కువ తిన్నావా? సోనియా అనే పేరుతో నాతో చాటింగ్ చేయలేదా?
మహేష్ బాబు ఫోటో పెట్టి ఈ అవతారంతో ఎంతమందిని మోసం చేశారు?
ఏంటే నువ్వు?
అయ్యో, ఆగండి సార్, ఆగండి.
చంపేస్తాను, ఏంటే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఊరుకోండి సార్.
ఊరుకుంటుంటే చెయ్యెత్తుతున్నావు?
చెయ్యేటే, కాలు కూడా ఎత్తాను. ఉండవా?
హ్యూమన్ రైట్స్ వెళ్తా, పోలీస్ స్టేషన్ లో కేసు ఎట్టి జైలుకి పంపిస్తా.
Hi Ganesh, good morning.
ఆ?
Hi, రాత్రి బాగా నిద్ర పట్టిందా?
ఆ, బాగా పట్టింది. మీ దయ వల్ల పొద్దున్నే పడుకున్నాం.
ఓకే. ఏమే
ఆ, వస్తున్నానండి.
వీకెండ్ కదా, అలా బయటికి వెళ్ళి వద్దామని.
బాబేంటి అంత వీక్ గా ఉన్నాడు?
వీకెండ్ కదా, అలా వీక్ గానే ఉంటారు. రా, ఆ తలుపే.
ఏ నువ్వేయచ్చు కదా.
నేను
ఏంటండి ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వక ముందు బ్రేక్ అంటారు?
ఆకలేస్తుంది, తినాలి.
ఆ, ఎప్పుడు తిండి గురించి సార్, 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 నమస్కారం సార్.
తినకుండా పని చేస్తారేంటి?
నమస్కారం.
స్క్రిప్ట్ రెడీ, లైటింగ్ రెడీ, మీరు రెడీయా sir?
No, I am not.
అదేంటి sir, why?
What happen sir?
Crime episode చాలా వైలెంట్గా ఉందా, పబ్లిక్ పర్సనల్గా తీసుకుంటున్నారు. మీకు రేటింగు, నాకు beating. That's why I quit.
Sir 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 అనకండి సార్. ఆర్టిస్ట్ అనేవాడు హార్ట్ లాంటోడు, ఆగిపోతే అంతే.
ఏయ్ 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 ఏమన్నావు?
అదే సార్, ఆర్టిస్ట్ అనేవాడు హార్ట్ లాంటోడు, ఆగిపోతే అంతే.
ఓకే, బట్ క్రైమ్ ఉందయా?
ఓకే, జోనర్ మార్చేద్దాం, రంగు పడుద్ది.
ఎవరికి, నాకా?
ఏ చిచి, ప్రోగ్రామ్ పేరు సార్, జాతిరత్నాలు రంగురాళ్ళ మీద అడ్వర్టైజ్మెంట్ ప్రోగ్రామ్.
దానివల్ల మీకు ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే. శీతాకాలం చలివేంద్రం, భద్రాచలం గాలిగోపురం, నీలాకాశం నిండు పౌర్ణమి. ప్రేక్షక మహాశయులారా, ఒక్క రాయి మీ జీవితాన్నే మార్చేస్తుంది. బికారుడు కూడా బిఎండబ్ల్యూ కారుకునే లెవెల్కి ఎదిగిపోతాడు.
మన పెద్దలు నాలుగు రాళ్లు వెనకేసుకోమని చెప్పారు. ఇప్పుడు ఆ ట్రెండ్ మారింది. నాలుగు రాళ్లను ముందు వేళ్లకు వేసుకుంటే వెనకాల నాలుగు రాళ్లేంటి, నలభై రాళ్లు వేసుకోవచ్చు. జనులారా, మనం రాతియుగం నుండి వచ్చాం. రాళ్ళో రక్షతి రక్షిత. రాళ్లను మీరు కాపాడండి, రాళ్ళు మిమ్మల్ని కాపాడుతాయి. శుభస్య శీఘ్రం. ఓం.
కట్.
ఎరా, మొన్న ప్రోగ్రామ్ స్టార్టింగ్లో ఏదో అన్నావు, ఏంటది? శీతాకాలంలో శామందంప?
శామదుంప కాదు సార్, శీతాకాలం చలివేంద్రం, భద్రాచలం గాలిగోపురం, నీలాకాశం నిండు పౌర్ణమి.
అబ్బా, అవునా?
అది తెలవదు సార్, రథం బాగుంది కదా అని కొట్టేశాను.
మీనింగ్ ఏంట్రా? రితం బాగుందంటే రితం బాగుందంటే రితం బాగుందంటే వాడేస్తావా?
అబ్బబ్బబ్బా,
రేయ్, ఒకసారి పైకి లేకరా.
వదిలేస్తారా సార్?
ఏంట్రా రాల్లో రక్షిత రక్షిత? ఇప్పుడు నిన్ను ఏ రాయి కాపాడతా చూస్తాను రా.
Sir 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 sir
ఒరే, నీకు రంగురాళ్ళ గురించి జాతిరత్నాల గురించి తెలుసురా?
తెలీదు సార్.
ఒరే, నీ మాట విని నువ్వు చెప్పిన అడ్డమైన రాళ్ళు పెట్టుకుని వారం తిరగకుండా ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసాను రా. గ్రహాలన్నీ నా మీద పగబట్టేశాయరా.
ఓ I see.
IC ఏంట్రా? ఐసీ ఏంట్రా? ఐసీ ఏంట్రా?
అబ్బా,
ఇంకొక్కసారి రంగురాళ్ళ గురించి టీవీలో మాట్లాడావనుకో, నీ కంకరాయి కొట్టేస్తాను. ఎంత గులకరాయి మొఖం నువ్వును. రే రండ్రా.
కొడితే కొట్టాడు కానీ గులకరాయి మొహం అన్నాడేంటి? చచా. రై, ఏం చేస్తున్నారా?
సార్ గెటప్ అదిరిపోయింది సార్. అబ్బా, మన ఛానల్ వన్ ఫార్టీ ఫోర్లో ఈ ప్రోగ్రామ్ చూసి ఆడియన్స్ని మీ గెటప్ అలా కట్టిపడేస్తా సార్.
నేను పాదరసంలో అంటున్నాయా, పాత్రలో ఒదిగిపోతాను, దూరిపోతాను, వేరియేషన్స్తో అల్లుకుపోతాను.
Fantastic sir.
సరే, ఇప్పుడు నేనేం చేయాలి?
ఓ మర్డర్.
మర్రా
అదే సార్, కూకట్పల్లిలో మర్డర్ జరిగింది అంటూ ఎగ్జైట్గా ఫీల్ అయ్యి మీరు చెప్పాలి సార్. అప్పుడు ఆడియన్స్ కనెక్ట్ అవుద్ది.
నేనెందుకు ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతానాయా?
సగటు పౌరుడిగా మీరు రెస్పాండ్ అవ్వాలి కదా సార్.
ఈడు పౌరుడేంటి?
అంటే సార్, కూకట్పల్లిలో ఒక మర్డర్ జరిగింది.
చాలు, నాకు ఆ హింట్ చాలు. You wait and see my performance. కూకట్పల్లిలో
ఒరేయ్, ఆ లైట్లు ఆన్ చేయండి రా, ఆ కెమెరా ఆన్ చేయండి, ఇప్పుడు యాక్ట్ చేయండి సార్. నా కర్మ.
కూకట్పల్లిలో welcome to my crime show. చూస్తే పొడుస్తా. It is my show. నగరంలో పట్టపగలే ఓ మర్డర్ జరిగింది. ఒక నరహంతకుడి చేతిలో కత్తికి ఒక అమాయకుడు కోడిలా బలైపోయాడు. రక్తం గ్రేవీలా కారింది.
ఈడికి చికెన్ బిర్యానీ ఇష్టం అనుకుంటా, కంపారిజన్ కరెక్ట్గా చెప్పాడు.
మర్డర్ చేసింది పహిల్వాన్ పరమేశ్ అని పబ్లిక్కి తెలుసు.
పోలీసులకి తెలుసు. సమంత బట్టల షాప్ రిబ్బన్ కటింగ్ చేస్తుంటే చూసినట్టు చూశారు. ఇలా మర్డర్లు చేసి ప్రజల్ని భయపెట్టి తప్పించుకు తిరుగుతున్న నరహంతకుల్ని ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి?
ఏంటి ఇలా మూడు మూడు సార్లు చెప్తాడు?
ఇలాంటి వాళ్ళని ఉరి తీయాలి. కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఫ్లైఓవర్ కింద కూర్చోబెట్టాలి.
<laughs> సూపర్ సార్, అదిరింది సార్, చింపేశా సార్.
సూపర్ సార్,
మీరు బుల్లితెర సంచలనం సార్.
ఆ ఇలాంటివన్నీ నాకు చిన్నప్పటి నుంచి బట్టర్తో పెట్టిన విద్య.
సార్. మీరు క్రైమ్ ప్రోగ్రామ్ చేస్తేనే ఇంత ఇంపాక్ట్ ఉందంటే, అదే మీరు డాన్స్ అండ్ ఎంటర్టైన్మెంట్ చేస్తే ఓంకార్ ప్రభాకర్ ఏమైపోతారు?
పిచ్చి నా బుట్టు. కమాన్ రై, టీవీ వన్ ఫార్టీ ఫోర్లో చూస్తే పొడుస్తా ప్రోగ్రామ్ చేస్తుంటే అదిరిపోయిందిరా బాబు. ఫ్లాట్ అయిపోయారు జనం అందరూ, రేటింగ్ అదిరిపోద్ది. చూస్తుండు. ఏయ్ ఏయ్ ఎవరు మీరు? ఏంటిది? ఎక్కడికి?
నీ పేరేంద్రా?
నా పేరు నీకెందుకు చెప్పాలరా?
చెప్పవే.
ఆకర్ష్.
ఆకాశ?
ఆకాష్ కాదు, ఆకర్ష్ the magnet.
కత్తి ఐరన్ కోస్తే ముక్కలు ముక్కలవుతావు. అయినా ఏంద్రా టీవీలో మధ్య అలా ఓ రక్షణ చేసినావేంద్రా?
అది నా హక్కు.
నేనెవరో తెలుసారా నీకు?
నీ గురించి నేనెందుకు తెలుసుకోవాలి?
ఏంట్రా?
ఇప్పుడిప్పుడే మీ గురించి కొంచెం అర్థం అవుతుంది.
అరే మేము మర్డర్లు చేస్తే కేసు పెట్టడానికి పోలీసులు ఉన్నారు, న్యాయం చెప్పడానికి కోర్టులు ఉన్నాయి, లోపల పెట్టడానికి జైళ్ళు ఉన్నాయి, బయటకు రానికి బెయిల్లు ఉన్నాయి. మధ్యలో నీకేంద్రా సాదే?
నోటి దూల సార్.
ఈయన ఏం చేద్దాంరా?
చంపేద్దామన్నా.
Sir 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 వద్దు సార్, అంత వైలెంట్ డెసిషన్ తీసుకోవద్దు. నా ఫేస్ చూడండి ఎంత ఇన్నోసెంట్గా ఉందో, ప్లీజ్.
మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయిందనుకో.
వద్దు వద్దు, ఎప్పుడు చేయను.
కూడా ఉంటే నాకు ఇచ్చాడండి.
చచ్చా, అది అలాంటి తప్పుడు మనిషి కాదురా. అదిగో చూడు, పరాయి మగవాడు ఎవడో లోపలికి తొంగు చూడడానికి కూడా వీలు లేకుండా తలుపులు ఎలాగేసుకుందో.
పారాయి మగోళ్ళు లోపల ఉన్నా కూడా తలుపులు అలాగే వేసుకుంటారు.
ఓరి నీ ఎవ్వ ఎదవ డౌట్ పెట్టావు కదరా. పద చూద్దాం లోపల ఎవడన్నా ఉన్నాడేమో. ఏమే సత్యవతి, సత్యవతి.
మీరా?
ఏ వేరే ఎవరో ఇంకో తలుపు తీసావు కదా.
వేరే వాళ్ళైతే ఈ తలుపు ఎందుకు తీస్తాను?
దొడ్డు తలుపు తీస్తావా?
కిటికీ తలుపు తీస్తాను.
చెప్పానా తప్పుడు మనిషి కాదురా అని.
మీరేంటి ఈ టైంలో వచ్చారు?
ఈ టైంలో ఇంకెవరన్నా రమ్మన్నావా? అబా
నోరు ముయ్యి. మా ఆవిడ పెట్టడుకు పుట్టింటి పోయింది.
ఎప్పుడు ఇలా చేతులు ఒప్పుకుంటూ రావడమేనా? గొలుసు చేయిస్తున్నారు ఏది?
ఇది కోతలు అయిపోగానే చేయించేస్తాను.
అన్నీ కోతే
రేయ్
పోయినసారి ఊడుపులయ్యాక అన్నారు, ఇప్పుడు కోతలా? అవవగానే
ఉప్పున ఉప్పులు అంటారు.
లోపలికి రండి.
వస్తున్నాను వస్తున్నాను. అమ్మా
నిన్ను కాదు నన్ను. నువ్వు బయట కుక్కతో ఆడుకో.
మీరు లోపలికి రిలాక్స్ అవ్వండి.
లోపల ఏం చేయాలో నాకు తెలిసిలేరా.
ఇక్కడ దగ్గుతున్నాం వినపట్టలేదా?
నువ్వు దగ్గితే నాకేంటి, తుమ్మితే నాకేంట?
ఎట్టకారం ఎక్కువైంది నీకు. ఓ పెరక తల తిప్పి మొక్కల్లోకి సుత్తే నీ సొమ్మేం పోయిందో.
నువ్వేమైనా అవినాష్ శ్రీవా, ఆర్తి అగర్వాల్వా గుడ్లా బిగించి చూడడానికి?
ఈ మధ్య నీ కళ్ళు కనపట్టలేదురా.
ఎవడ కళ్ళాడు కనపడవు, అద్దంలో చూసుకోవాలి.
కళ్ళజోడు బాగుంది, ఎక్కడదని అడిగావా?
అడ్డే కళ్ళజోడు భలే ఉందిరా, ఎక్కడిది?
ఆ పాతూరు బుల్లెంకమ్మ మొగుడు దగ్గర లాక్కున్నాను. మనకు పదహారు ముప్పావుల బాకీ ఆడు.
నీ దగ్గర అప్పడాల్సిన దరిద్రం అడిగేందుకు కట్టిందిరా?
అప్పు కాదా, అరవై ఏడు బిందెలు బాకీ ఎట్టాడు. డబ్బులు అడిగితే ఎలా రేపు అని సొల్లు కబుర్లు అన్ని చెప్పి గంట తర్వాత సవట అని తిట్టాడు.
ఆ మాట అన్నాను కడిగి అంతసేపు ఎందుకు కట్టిందిరా?
ఏమో మరి ఎదవకి దాంతో బాగా కోపం వచ్చేసి నీ దిక్కున్న చోట చెప్పుకోనేదో అళ్ళాక్కున్నా. ఎండలో నడిసి నడిసి కాళ్ళు బొబ్బలెక్కిపోతున్నాయి. ఇది ఎట్టుకుంటే కథ చల్లగా ఉంటదని.
ఓహో, కాళ్ళు కాళ్ళైతే కళ్ళకు జోడెట్టుకోవాలన్నమాట.
మరే బాగా సూట్ అయిందా నాకు?
బాగా. నువ్వు కళ్ళజోడెట్టడం చూసి ఇంకో ఏడు తరాల వరకు మన ఊర్లో ఎవడ కళ్ళజోడెట్టడా.
అది గది మన లెవెల్. అయ్యి బాబాయ్ బాగా సేకటడిపోయింది.
అబ్బా, అదేంటంటే అన్సడన్ బ్రేక్ వేశారు?
ఈ స్పీడ్ బ్రేకర్ ఎవర్రా?
అదా తడిగిల సత్యవతి.
తడికి వ్యాపారం చేస్తున్నా.
తడికి చాటు వ్యాపారం చేస్తుంది.
అయితే మనం కూడా ట్రై చేయొచ్చు.
ఏంటి మీకు వీక్నెస్ కూడా ఉందా?
అది లేకపోతేనే పెద్ద వీక్నెస్.
ఆహా,
ఈరు బాబు, ఎవరీరు?
ఈరు
I'm N V Sastry, marriage bureau M D.
Marriage నాకు పని లేదులేండి.
ఇంకేదన్నా పని ఉంటే చెప్పు, చేసి పెడతాను.
మీ కార్డుంటే ఇవ్వండి, ఖాళీగా ఉంటే కబురెడతా.
ష్యూర్. <laughs> ఇదిగో, ఇది నా విజిటింగ్ కార్డు, దీని మీద నా ఫోన్ నెంబర్ ఉంటుంది, తీసుకో.
ఇదేంటి? ఇంకో రెండు కార్డులుంటే ఇవ్వండి, సేఫ్టీగా ఉంటాయి.
ఓకే.
వస్తా.
నా కార్డు జన్మ ధన్యమైంది.
మీ జన్మ చితాభస్మం అవుతుంది దాన్ని పెట్టుకుంటే.
జలసియా?
పదండే.
శంకరా, ఎక్కడో పాము బుస కొడుతున్నట్టుంది. కొంప తీసి బిందులో గందూరిందా?
పాం కాదు బాబురావు, నేను.
నువ్వా? నువ్వు పాము కంటే డేంజరు. అయినా ఇష్యూ ఇష్యూ అంటూ అదేం పిలుపు? ఏమంటే బాబురావు గారు అని పిలవచ్చుగా.
పక్కనే ఉన్నావుగా, అరవడం ఎందుకని?
సర్లే, మ్యాటర్ ఏంటో చెప్పు.
ఊరోళ్ళందరికీ నీళ్ళొస్తున్నావు, నాకు రెండు బిందెలు పోయొచ్చుగా.
నీ గోదావరి నీళ్ళెందుకు, ఈ గేదెల చెరువు నీళ్లు చాలు.
అమ్మో, గ్లామర్ పోదు.
అబ్బో, అయినా నీకు నీళ్లు వేయడానికి, నువ్వు నీళ్లు వేసుకునేలా చేయడానికి ఆ దత్తుడు ఉన్నాడు కదా.
ఆయనతో నీళ్లు వేయించుకోవడం బాగుండదుగా. నువ్వు పోస్తే నీకు నేను డబ్బులు ఇస్తాను.
నువ్వు డబ్బులు ఇచ్చినా కూడా నీలాంటి బ్యాడ్ లేడీకి నేను నీళ్లు వేయను.
నేనేం బ్యాడ్ లేడీని కాదు, వెరీ గుడ్ లేడీ.
గడిచి గుడ్డేం కాదు, అసలు నీ వల్లే మన ఊరికి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. బ్రాహ్మణగూడెం సంతకెళ్ళినా, ఆ తాడేపల్లిగూడెం సినిమాకెళ్ళినా నీ గురించి టాపిక్ అయిపోతుంది.
ఏం కాదు, ఈ ఊరికి గ్లామర్ వచ్చిందే నా వల్ల.
సర్లే ఎళ్ళు. ఇప్పుడు నేను నీతో ఇలా మాట్లాడడం ఎవరన్నా చూసారంటే నీకు నాకు ఏదో ఎఫ్ఐఆర్ ఉందని రూమర్స్ వచ్చేస్తాయి.
ఏంటి నీకు నాకునా?
కాదేంటి మరి, నీకు మొగుళ్ళు లేడు, నాకు పెళ్ళం లేదు అనుకోరా మరి.
ఏంటి కోడల పిల్ల, అప్పుడే కాబోయే మొగుడు ఊరంతా తిరిగేస్తున్నావు?
మా మ్యాచ్ ఎలా ఉందండి?
నేను క్రికెట్ మ్యాచ్లు చూడండి బాబు.
ప్యాకెట్ మ్యాచ్లు చూస్తుంటా.
క్రికెట్ గురించి కాదండి, నేను అడుగుతుంది మా జంట గురించి.
ఓ అదే, పౌరాణిక డ్రెస్ వేసుకుంటే కృష్ణ భగవాను సత్యభామలా ఉంటారు.
ఇంకా నయ్యం తడికలు చచ్చిపోతే కృష్ణ భగవాన్ లాగా ఉంటారని లేదు. అబ్బా,
సింపుల్ గా సిలకా గోరింకల్లా ఉన్నారు.
సిలకా గోరింక పెళ్లి చేసుకో తెలుసా మీకు?
అంటే తడికలు చచ్చిపోతే నా టైపా? ఇదిగో కృష్ణవేణి, కృష్ణ నా మాట వినవే.
నేనేం విన్ను, నాకేం చెప్పదు.
అది
నిన్నగా వచ్చింది, అప్పుడే వెళ్ళిపోతుందా మళ్ళీ?
పొద్దున్నే వెళ్ళి నిన్న సాయంత్రం వచ్చేసారు, ఇవాళ పెసగా వెళ్తున్నారు మళ్ళీ.
మన ఊరు కరెంట్ లాగే వస్తా ఉంటది పోతా ఉంటది.
ఒరే బాబురా, నువ్వు చెప్పరా, ప్రేమించడం నేరమా?
అది నేరం ఎందుకు అవుద్ది?
నువ్వు కాదు నేను.
నీ మాట చెప్తున్నాను.
మరి చూడు, నేను ఆ తడికలు చచ్చేదని ప్రేమించని చెప్పి అలిగి వెళ్ళిపోతుంది.
అందుకు కాదులేండి, రాత్రి సెకండ్ షోకి ఈవిడ తీసుకెళ్లకుండా తడికలు చచ్చేది తీసుకెళ్లారు కదా అందుకు.
మరి నన్ను ఏం చేయమంటారా? అదేమో ఫ్యామిలీతో చూసే సినిమా కాదు, అందుకనే దాన్ని తీసుకెళ్ళాను.
నిన్ను మన ఊరు గేదెల చెరువుని బాగు చేయడం ఎవడి తరమో కాదు.
ఈడొకడు లింకులు లేకుండా మాడతాడు.
బండి స్టార్ట్ అవట్లేదు, చెయ్యేసి తోయరా.
ఏమయ్యా, నీకు అసలు బుద్ధి ఉందా లేదా? మా దత్తుడు అంటే ఏంటనుకున్నావు? మళ్ళీ పువ్వు ఈ ఊరికే గవర్నర్ లాంటి మనిషి ఆయన. ఆ దగ్గర అసిస్టెంట్ గా పని చేస్తున్నాడు, ఈతలు తీసుకుంటూ నేనే ఇప్పుడు పని చెప్పలేదు దానికి. నువ్వు చెప్తావా? చెప్పారా?
బాగా కొట్టినా ఏదవా. ఒరే అన్నారా, తడికలు సత్యవతి సెల్ల స్పందించడం లేదట్రా.
మీరు అక్కడ గుర్తెట్టుకోండి.
ఏంటి?
బాళ్ళ బుల్రామయ్య గారి పాక అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా.
అంటే అది ఐటెం పేరు వెళ్ళిందంట.
పోకండి. గారపాటి వెంకటేశ్వర గారు పంపు సెట్టు కూడా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియానే. ఎటు వెళ్ళిందో ఏటో. అంటే పది మంది కావాల్సిన మనిషి కదండి.
ఓ నీయవా, లేనిపోని రోడ్లు పెట్టావు కదరా. పద చూసొద్దాం. ఏంట్రా బాబురా, కుక్కను పెంచుతున్నావా?
నాకే దిక్కులేదు, నేను కుక్కల్ని నక్కల్ని ఎందుకు పెంచుతాను?
అవునులే, అందరికి నీళ్ళు వస్తాగా, నువ్వు నీళ్ళు వేసుకోవు కదా, ఆ స్మెల్కి వచ్చేసి ఉంటది.
స్మెల్కి ఏం కాదు, సెల్లకి. మొన్న సెల్ ఫోన్ కొందరని షాప్కి వెళ్తే ఆడు ఏ ఫోన్ కావాలి అన్నాడు. అదే టైంలో హచ్చ అంటూ తుమ్ము వచ్చింది నాకు. ఓ హచ్చ అంటూ వెంటనే తీసి చేతిలో ఎట్టేశాడు. అప్పటి నుంచి తగులుకుంది ఇది నాకు. సిసి అన్నా కూడా కూ కూ అంటూ కూడా వచ్చేస్తుంది కానీ పోవట్లేదు.
అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా విశ్వాసం వెనకాల ఉంటుందన్నమాట.
నువ్వు నా వెనకాల ఉన్నట్టు.
ఇదిగో శాస్త్రి, ఆ బిందెల బాబు రత్నం సైడ్ ఇచ్చేయి.
ఏమన్నా పెద్ద పుడింగా?
ఈ ఊళ్ళో ఎదురులేని మనిషి, నా మాటిని అడి సైడ్ ఇచ్చేయి.
ఏమోనో ఎదురు వెళ్తాను, అడేం చేస్తాడో చూస్తాను.
సరే చూడు.
ఏ దారికి అడ్డంగా వచ్చావు, పక్కకి సావచ్చుగా.
ఏ నువ్వే చావచ్చుగా.
ఒకసారి పైకి చూడేముందో.
చూడక్కర్లేదు, ఆకాశం ఉంటది.
ఆ పైన కాదు, నన్ను ఎత్తి పైన బరువు బిందె మొత్తం.
ఆ మోసేవులే బోడి నీళ్లు.
ఏంటి బోడి నీళ్ళ? నీకు బోధించాల్సిందే.
భగవద్గీత
కాదు, నీళ్ల గీత. అసలు ఈ నీళ్లకున్న ఇలవేంటో నీకు తెలుసా?
ఏంటమ్మా?
పొద్దుట నీ పాసి ముఖం కడుక్కోవాలంటే ఈ బోడి నీళ్లు కావాలి. సెంబట్టుకుని నువ్వు గోదావరి గట్టుకెళ్ళాలంటే ఈ బోడి నీళ్లు కావాలి.
ఓకే.
నీ చెమట కంపు బాడీని కడగాలన్నా కూడా ఈ బోడి నీళ్లే కావాలి.
ఓకే.
కూరలోకి నీళ్లు కావాలి, ఎసట్లోకి నీళ్లు కావాలి, ఎక్కిళ్ళొస్తే ఈ నీళ్లు కావాలి, దాహం ఎత్తే ఈ నీళ్లు కావాలి, వండం తినే ముందు చేయి కడుక్కోవడానికి, తిన్నాక చేయి కడుక్కోవడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి.
ఆఖరికి సత్య ముందు నీ గొంతులో పోయడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి. ఈ నీళ్ల కోసం ఊళ్ళకు ఊళ్ళే కాదు, రాష్ట్రాలే తన్నుకు చేస్తున్నాయి. అటువంటి నీళ్ళని బోడి నీళ్ళు అంటావా?
ఓరి నాయను, నాకు మూర్చొచ్చేలా ఉంది.
మోర్చొత్తే నీ మొఖం మీద కొట్టడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి.
పొరపాటున బోడి అన్న మాటకి మూడు చెరువులు నీళ్లు తాగించావు కదయ్యా.
ఇదిగో ఇక్కడ కూడా నీకు ఈ నీళ్లే ఉపయోగపడ్డాయి చూసావా?
ఏంటే తోలు తీరిందా?
బాగా.
ఏరా ఏరా బాబు, నిన్ను ఇచ్చేస్తా అని చెప్పి మొన్న ఐదు వందలు అట్టుకెళ్ళా, ఇంకా తేలేదేరా.
నిన్న డబ్బులు అట్టుకునే తడికలు సత్యవతి ఇంటి దగ్గర చాలాసేపు నిలబడ్డానండి.
అంటే నువ్వు కూడా ట్రై చేస్తున్నావు దాన్ని?
కాదండి బాబు, మీరు అప్పుడు లోపల ఉన్నారు.
మరి తలుపు కొట్టి ఇవ్వచ్చు కదా.
బిజీగా ఉంటారు, డిస్టర్బెన్స్ ఎందుకని వెళ్ళిపోయానండి.
సరే, ఇప్పుడు ఎక్కడున్నావు? మనిషిని పంపిస్తాను.
నేను ఊర్లో లేనండి, ఉండి దగ్గర బొండాడు వచ్చాను.
అలాగా, ఊళ్ళోకి ఎప్పుడు వస్తావో?
ఓ వారం రోజులు పడుతుందండి, రాగానే ఇచ్చేస్తానండి.
కష్టపడి నువ్వు రావడం ఎందుకు కానీ నేనే వచ్చాను.
సార్ మీరు ఇక్కడ
సెల్ ఫోన్ ఉపయోగాలు బాబు.
కర్లో దునియా ముట్టిమే.
అంటే అమలాపురం.
ఏంటి తడుకులు సత్యవతి ఇంత లేటుగా వచ్చే పనిలోకి? ఇప్పుడు టైం ఎంత?
Sorry for the late year Babu.
ఏంటంటే మా లేడీస్ లేట్గా వచ్చారు పనిలోకి. రాత్రి సెకండ్ షో కానీ తీసుకెళ్లారా?
అబ్బే నేను తీసుకెళ్లేదు.
మీరు కాకపోతే ఇంక ఊళ్ళో మగోళ్ళేటి.
నువ్వు ముయ్యి నిప్పు ఏమే కోతుంది బీరావచ్చు కదే.
అది ఈఎస్పిఎన్ లో క్రికెట్ వస్తుంటే చూస్తుండిపోయాను.
తడికిలక్క స్కోర్ ఎంత?
One nought eight for three.
సచినోడు ఆడుతున్నాడా?
లేదు, ఫస్ట్ ఓవర్ లోనే అవుట్ అయిపోయాడు.
అయ్యి సచినోడు సెంచరీ చేస్తాడనుకున్నాను.
చూసారండి, ఇంతకు ముందు శుభ్రంగా పనిచేసేవారు. అమెరికా పోయి వచ్చి టీవీలు చూడండి, జాగింగ్ చేయండి, సెల్ ఫోన్ వాడండి అని చెప్పి ఊరిని పాడు చేశాడు.
హలో, ఎవరు?
అప్పా నేను సట్టోణ్ణి. మా తెల్లమచ్చ గేదెగా నా టెంపు వచ్చిందా?
లేదురా అబ్బిగా. ఏ కనిపెత్తలేదా?
లేదప్పా, నా సెల్ ఛార్జింగ్ ఎక్కొచ్చే లోపలే ఎటో వెళ్ళిపోయింది. ఆ టెంపు ఏమన్నా వస్తే ఓ ఫోన్ కొట్టు.
అలాగే.
ఆపండి మీ అదో ఫోన్లు. రేయ్ ఆపమని చెప్పనా? ఎవరిదరా ఎవరిదరా ఫోన్?
నీదే, ఎక్కడలో ఉంది.
ఇదిగా రేపు నుంచి ఎవరైనా పనిలోకి సెల్ ఫోన్ పట్టుకొచ్చారా పంపించేస్తాను అంతే. టైం ఎంతేనండి?
పన్నెండు అవుతుందిరా.
కరెంట్ వచ్చేద్ది, నీళ్ళు మోటార్ ఆన్ చేసుకొస్తా.
ఏండే ఓసారి అలా సాపట్టుకున్న చెరుకు తోటలోకి వెళ్ళి వచ్చేస్తారటే.
యా, పబ్లిక్ లీక్ అయిపోద్రా.
అబ్బే ఇప్పుడు ఎవరికి వెళ్దాం మరి?
ఏంటి సత్యవతి కొత్త రింగ్ స్టోనా?
అబ్బే మెసేజ్ స్టోను.
ఏయ్, నేను ఇక్కడ ఉండగానే నీకు ఎవడిచ్చాడే మెసేజ్?
మీకు ఒక్కడికే ఉందటి, ఊళ్ళో బోల్డు మందికి ఉన్నాయి సెల్ ఫోన్లు.
ఉంటే
నోకియా కనెక్టింగ్ the people.
ఇప్పుడు ఈ కనెక్టింగ్ ఏంటని ఇలాగ ఇవే
తీసుకో.
కమ్ టు పంప్ షెడ్. అమ్మని ఎవడిచ్చాడు ఇది?
నువ్వు చూసి నన్ను అడుగుతావేంటి?
ఈ నెంబర్ ఎరమకూడదండి.
ఆడవ్వ ఆడిచ్చాడా?
ఎల్లో తను ఏం పనుందో ఏంటో.
ఎవరు మీ ఎదవా?
ఏ బాబు
ఆగవే ఆగవే నీ ఎక్కమ్మ. నేను ఇక్కడ ఎదవనున్నాను చూడకుండా ఎగేసుకుపోతున్నావు.
మీరు ఎదవని
అది నేను చెప్పాను.
పెద్ద పాలేరు.
పిలిచినప్పుడు వెళ్ళకపోతే రేపు పనిలోకి పిలవడు.
అంటే ఎవడు పిలిచిన వెళ్ళిపోతావు అన్నమాట. ఇలా ఎన్నిసార్లు పిలిచాడు? ఎన్నాళ్ళుగా సాగుతుంది రంకు?
రంకేంటి?
వంకకో. ఆ నన్ను ఇక్కడి నుంచి వెళ్ళడం, మెసేజ్లు ఇవ్వటం, నువ్వు బయలుదేరి వెళ్ళడం.
మీ ముందే ఎలా జరుగుతుందంటే మీ వెనకాల ఇంకెన్ని మెసేజ్లు వస్తున్నాయో, అవుట్ గోయింగ్ ఎన్నో, ఇన్కమింగ్ ఎన్నో.
మరే చెప్పవే.
ఏమండి చిన్న పొరపాటు జరిగిపోయిందండి.
ఏంటి కమ్ టు పంప్షెట్ చిన్న పొరపాట?
అది కాదండి, మోటార్ తిరగలేదని మెకానిక్ పుల్లారకు మెసేజ్ ఇచ్చాను. పొరపాటున నెంబర్ తప్పు నొక్కేస్తాను.
నువ్వు పొరపాటున నొక్కినా ఇది మూవ్ అవ్వకూడదు కదా. ఏమన్నా నీకేంటి నాకే మండిపోతుంటని?
మరే అక్కడే నాకు మండింది. ఐడియా జీవితాన్ని మార్చే.
ఏంటో ఎలాగో.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.